హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో తాలింపు అన్నము ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఐదే ఐదు నిమిషాల్లో సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. చాలా తక్కువ టైంలో అయిపోతుంది కూడా. ఫస్ట్ అయితే మిగిలిపోయిన అన్నం తీసుకోవాలి. ఫస్ట్ అన్నంలో ఏమన్నా గడ్డలుంటే చిన్న చిన్నగా చేతితో నలుపుకుంటా చక్కగా ఈ విధంగా పొడి పొడి అయ్యేలాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్లోకి రెండు టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ తాలింపు అన్నానికి మెయిన్ పల్లీలు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క పల్లి తింటే కూడా భలే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లోకి ఒక స్పూన్ వరకు తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మీరు తినే కారం బట్టి కాస్తంత గ్రీన్ మిర్చి ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. మనం దీనిలోకి ఎలాంటి కారం వేయట్లేదు కాబట్టి గ్రీన్ మిర్చి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. గ్రీన్ మిర్చితో పాటు ఒక రెండు మూడు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పెద్ద సైజు ఉన్న ఆనియన్ తీసుకొని మంచి ముక్కలా కట్ చేసుకుని, అంటే చిలికలా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సన్న సన్న ముక్కలు కట్ చేయొద్దు, చిలికలు ఉంటేనే చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు స్మెల్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇందులోకి కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, మీరు తినే టేస్ట్ బట్టి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకుని మరోసారి వేయించేసుకోవాలి. మనం దీనిలోకి ఎలాంటి నిమ్మకాయ కానీ, ఎలాంటి చింతపండు పులుసు కానీ, అలానే కారం కానీ ఏం వాడము. దీనిలోకి మెయిన్ హైలైట్ అయితే పల్లీలు, ఉల్లిపాయ మాత్రమే. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుంటే కూడా ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచి వేగిన తర్వాత మన మన దగ్గర మిగిలిపోయిన అన్నం ఉంది కదా, ఈ అన్నం మొత్తాన్ని వేసేసుకొని మంచిగా తిప్పుకుంటూ ఉండాలి. మిగిలిపోయిన అన్నం ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు తిప్పొద్దంట. మనం పల్లీలు ఆ పోపు మొత్తం వేయించేసుకున్న తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే అన్నాన్ని తిప్పుకోవాలి. మనము ఉడికించిన అన్నాన్ని మరోసారి ఎప్పుడు కూడా వేడి చేయొద్దంట. సో అందుకని మీరు పోపు అన్నం కానీ, తాలింపు అన్నం కానీ, పులిహోర కానీ ఏమైనా సరే చేసుకున్నప్పుడు పోపు మొత్తం పెట్టేసిన తర్వాత మాత్రమే అన్నాన్ని వేసుకుని తిప్పుకోవాలి. వేడి మాత్రం చేయొద్దు అన్నాన్ని. దీనిలోకి అయితే మనం ఉల్లిపాయ వేయించేసుకుంటాం కదా, ఈ ఉల్లిపాయని వేగిన తర్వాత ఒక్కొక్క ముద్దలోకి ఉల్లిపాయ వస్తుంటే భలే టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్క పల్లి తింటే కూడా భలే ఉంటుంది ముద్ద ముద్దకి. దీనిలో కొంచెం గ్రీన్ మిర్చి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. అలానే కారం కానీ నిమ్మకాయ కానీ ఏం వాడద్దు. ఇట్లా ప్లెయిన్గా తింటే తాలింపన్నం ఈ విధంగా చేసుకుంటే ఆ ఉల్లిపాయ స్మెల్తో చాలా చాలా బాగుంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే ఈ తాలింపన్నం ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.